ఏపీ కేబినెట్ సమావేశంలో అదానీ పవర్ సెకీ ఒప్పందంపైన ఏం చేయాలనే దానిపై చర్చ జరిగింది. దీనికి సంబంధించిన పలు ఆప్షన్లను ఏపీ మంత్రివర్గం చర్చించింది. ఒప్పందాన్ని రద్దు చేసి పెనాల్టీ చెల్లించడం, ఒప్పందంలోని ధరల తగ్గింపుపై అదానీ సంస్థతో చర్చించడం, పవర్ సప్లై అగ్రిమెంట్ను పెండింగ్లో పెట్టడం వంటి ఆప్షన్లపై చర్చించారు. హిడెన్ ఛార్జీలు జీఎస్టీతో కలిపి యూనిట్కు 3 రూపాయల 87 పైసలు చెల్లిస్తున్నట్టు అధికారులు మంత్రివర్గం దృష్టికి తెచ్చారు. దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలన్న దానిపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
ఎస్ యామిని, ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఏపీ కేబినెట్ భేటీ ముగిసింది. ఏపీ కేబినెట్ భేటీలో పలు అంశాల కీలకమైన అంశాలపైన కూడా చర్చించి ఆమోదం తెలిపారు. అయితే ప్రధానంగా చూసుకుంటే కొన్ని కీలకమైన అంశాల మీద, అంటే ఇటీవల జరిగిన ఏదైతే అదానీ ఇష్యూ ఉందో అదానీ ఇష్యూ పైన కూడా ఈ రోజు కేబినెట్ లో ముఖ్యమంత్రి మంత్రిమండలితో కూడా చర్చకు వచ్చినట్టు సమాచారము. అదానీ ఏదైతే ఉందో అదానీ పవర్ తో చర్చించిన అంశం ఉందో ఒప్పందం పైన కూడా ఈ రోజు కొంచెం చర్చ జరిగింది. పలు అంశాల ఆప్షన్లు అంటే అదానీ విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలా, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వానికి మంచిగా ఉంటుందని చెప్పేసి కూడా మంత్రిమండలి చర్చ జరిగినట్టు సమాచారము. అయితే పలు ఆప్షన్లు కూడా కొందరు మంత్రులు కూడా సూచించాలని చెప్పి సమాచారము. ఒప్పందాన్ని రద్దు చేసి పెనాల్టీ చెల్లించడమా ఒక మార్గము, అయితే లేకపోతే ఒప్పందంలోని ధరల తగ్గింపుపై అదాని సంస్థతో చర్చించడమా, లేకపోతే పవర్ సప్లై అగ్రిమెంట్ ను పెండింగ్ లో పెట్టి ముందుకెళ్దామా అనే అంశాలపైన కూడా ఈ రోజు కొందరు మంత్రులు కూడా సలహాలు సూచనలు ఇచ్చారు. దీనిపైన కూడా ముఖ్యమంత్రి ఆలోచించి ముందుకెళ్దామని చెప్పేసి కూడా సూచించినట్టు సమాచారం. హిడెన్ ఛార్జీలు ఏదైతే జీఎస్టీతో కలిపి యూనిట్ కి 3 రూపాయల 87 పైసలు చెల్లిస్తున్నట్టు మంత్రివర్గం దృష్టి కూడా విద్యుత్ శాఖ అధికారులు తీసుకొచ్చారు. అయితే ఏ నిర్ణయం తీసుకున్న దానిపైన కూడా చర్చించి ముందుకెళ్దామని చెప్పేసి కూడా అంత అభిప్రాయం కేబినెట్ అభిప్రాయం వ్యక్తం చేసింది. దీంతో పాటు పలు కీలకమైన అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించినట్టు సమాచారము. ఏదైతే జలజీవన్ మిషన్ అక్రమ వినియోగంలో కూడా జాప్యం జరిగిందని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారము. జలజీవన్ మిషన్ పథకంలో కేంద్ర అధికారులు కూడా విమర్శలు వ్యక్తం చేస్తారని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి అసంతృప్తి వ్యక్తం చేస్తారు. ఈ జలజీవన్ మిషన్ డిపిఆర్ స్థాయిలో దాటి ముందుకు వెళ్ళలేదని చెప్పేసి కూడా ఆయన అధికారులు నిలదీసినట్టు కూడా సమాచారము. మరికొన్ని అంశాలపైన కూడా ముఖ్యమంత్రి సీరియస్ గా అన్నట్టు కాకినాడ ఏదైతే పోర్టు ఉందో ఆ పోర్టు అంశంపైన కూడా చర్చించినట్టు సమాచారము. కాకినాడ పోర్టుకు సంబంధించి కూడా గత YCP నేతలు అక్కడ బలవంతంగా వాళ్ళ కాకినాడ పోర్టు విషయంలో కూడా బలవంతం చేసి కూడా ఒప్పందంలోని వాళ్ళని మిగతా షేర్లు వాళ్ళకు తీసుకునేటట్టు కూడా అరబిందో కంపెనీకి వచ్చేటట్టు కూడా వాళ్ళు అక్కడ ఒత్తిడి తీసుకొచ్చి చెప్పారని చెప్పి కూడా మంత్రుల మధ్య చర్చ జరిగింది. ఏదైతే దీనిపైన కూడా కేబినెట్ భేటీలో సీరియస్ గా చర్చ జరిగింది. అలాగే ఎంత కట్టడి చేస్తున్నా కూడా కొన్ని మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, దీనిపై ఇంకా విమర్శలు వ్యక్తమైతే దీని మీద కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సమాచారం. మొత్తం తీసుకున్న వరకు ఈ రోజు జరిగిన కొన్ని పాలసీలకి ఆమోదం తెలిపారు. అలాగే ఈ అదాని విషయం కావచ్చు, ఇతర కాకినాడ పోర్టు విషయంలో కావచ్చు, ఇలాంటి అంశాలపై కూడా కీలకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రిమండలి మధ్య కూడా చర్చ జరిగేట్టు సమాచారము. Yamini.
Right, thank you.